నమస్తే. మొత్తానికి ఏపీనే కాదు పూర్తి ప్రపంచానికే ఈ యొక్క న్యూస్ మాత్రం పెద్ద సంచలనం కింద మారింది. అయితే ఏపీలో సంబంధించినటువంటి వైజాగ్ పోర్ట్లో దొరికినటువంటి ఒక డ్రగ్స్ ఇరవై ఐదు వేల కిలోలకు సంబంధించినటువంటి ఒక డ్రగ్స్ మాత్రం చాలా పెద్ద సంచలనం లేపింది. అయితే దీనికి సంబంధించి కోటయ్య అండ్ వీరభద్రరావు వీళ్ళిద్దరి పైన, అయితే కోటయ్య చౌదరి అని పేరు పెట్టి ఇప్పుడు తెలుగుదేశానికి ఆపాదిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి యొక్క ఈ యొక్క కుట్ర రాజకీయాల పైన మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొత్తానికి ఏపీనే కాదు పూర్తి ప్రపంచాన్ని కూడా, ఎందుకంటే కిలోగ్రాములు గ్రాములు ఇలాంటి పరిస్థితుల్లోనే డ్రగ్స్ దొరికాయంటే అరెస్ట్ చేస్తున్నారని చెప్పి సినీ ఆర్టిస్టులు కావచ్చు, చాలా పెద్ద పెద్ద ప్రముఖుల్ని చిన్న గ్రాముల్లో, కానీ ఇరవై ఐదు వేల కిలోలు దొరికింది అన్న తర్వాత అసలుకి ప్రపంచమే షేక్ అయినటువంటి న్యూస్ అని చెప్పి చెప్పుకోవాలి. దీనిపైన చౌదరి అనే ఒక చిన్న పేరుతోని పార్టీని అంటే వ్యక్తిని మార్చేసి పార్టీకి ఆపాదించడాన్ని మీరు ఎలా చూస్తారు? దీన్ని ఎలా చూడాలి?
ఇది ఏంటంటే అసలు ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ దొరకటం, అంటే కొకైన్ దొరకటం అనేది ప్రపంచంలో ఎక్కడ దొరకలా, ఎక్కడ జరగలేదు అసలు ఇటువంటివి. ఇప్పుడు ఇది జరిగింది అంటే దాని అర్థం ఏంటి అంటే, ఇప్పుడు మామూలుగా మీరు చెప్పినట్టు ఒక గ్రాము అరగ్రాము తీసుకురావటానికి డ్రగ్ పెడ్లర్స్ అంటారు వాళ్ళని. వాళ్ళు వస్తే వాళ్ళు చేస్తుంటారు ఇటువంటివి, కొంతమందికి అమ్ముతూ ఉంటారు, పోలీసులు పట్టుకుంటుంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది హోల్సేల్గా తీసుకొచ్చారు. హోల్సేల్గా ఆ బ్రెజిల్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడికి తీసుకొచ్చి, ఇది ఎట్లా తీసుకొచ్చారు అంటే చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది. ఈ ఈ మొత్తాన్ని ఈ కంటైనర్స్లో కంటైనర్స్లో ఏముంది అంటే ఆక్వా ఫీడ్ ఉంది.
Okay.
Sandhya Aqua Exports Private Limited అనే ఒక కంపెనీని, ఆ కంపెనీకి సంబంధించిన ఫీడ్ ఇది.
ఓకే.
ఇది ఏంటి అంటే ఆక్వా ఫీడ్ అంటే డ్రైడ్ ఈస్ట్ని, ఈస్ట్ ఉంటుంది కదా మనం ఫర్మెంటేషన్ కోసం వాడేది, ఆ ఈస్ట్ని డ్రై చేస్తారు, ఇన్యాక్టివేట్ చేసేస్తారు.
ఓకే.
ఇన్యాక్టివేటెడ్ డ్రైడ్ ఈస్ట్ అనమాట. అది ఆక్వా ఫీడ్లో వాడతారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు అంటే ఈ ఇన్యాక్టివేటెడ్ డ్రైడ్ ఈస్టులో కొకైన్ అనే పదార్థాన్ని కలిపారు.
ఓకే.
కొకైన్ అనే పదార్థాన్ని మిక్స్ చేసి వీళ్ళు ఆ ఫీడ్ తెప్పించారు. అంటే ఇది ఎవరు తెప్పించారు? స సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ వాళ్ళే తెప్పించారా? వాళ్ళతోటి ఎవరన్నా ఈ పని చేయించారా? ఇది ఇప్పుడు తేలాల్సిన విషయం. ఇప్పుడు ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనేది అది ఆ రంగంలో పెద్ద కంపెనీ. వాళ్ళు ఆక్వా ఫీడ్ సప్లై సప్లై చేసే కంపెనీ. విదేశాల నుంచి ఈ డ్రైడ్ ఈస్ట్ దిగుమతి చేసుకొని ఇక్కడ ఫీడ్ తయారు చేస్తారు. అది పెద్ద కంపెనీ, అందులో డౌటే లేదు. వాళ్ళ ద్వారా అసలు వాళ్ళ వాళ్ళ ద్వారా ఈ కొకైన్ని తెప్పించాలి అని స్కెచ్ ఎవరేశారు, ఇది ఇప్పుడు తేలాల్సి ఉంది.
ఇప్పటికే సిబిఐ వాళ్ళు వీళ్ళని పట్టుకున్నారు. మొత్తం అక్కడ కంటైనర్స్లో ఉన్న పదార్థాలన్నీ కూడా సీజ్ చేశారు. తీసుకొచ్చేసి అందులో ఉన్న శాంపుల్స్ని వాళ్ళు అనలైజ్ చేశారు. ఇప్పుడు లేటెస్ట్ ఏం చేస్తున్నారు అంటే ఆ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళి మిగిలిన స్టాక్ను కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు. అంటే మొత్తం స్టాక్ ఇట్లాగే ఉందా, ఈ స్టాక్ ఒక్కటే ఇట్లాగే ఉందా,
ఇప్పుడు దొరికిందే ఇలానే ఉందా, లేకపోతే అసలు ఉన్న స్టాక్ పూర్వం కూడా ఇలానే ఉందా,
ఇలానే ఉందా అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా జరుగుతున్నది.
అవును
ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత వాళ్ళు సిబిఐ వాళ్ళు ఒక నిర్ధారణకు వస్తారు. నిర్ధారణకి వచ్చి ఎవరు దోషులు అనేది వాళ్ళు పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత వాళ్ళని ఇంట్రాగేషన్లో మేమే చేశాము అని ఒప్పుకుంటారా, మమ్మల్ని బలానా వ్యక్తి చేయమని చెప్పాడు అని చెప్తారా అనేది ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇవన్నీ తేలాల్సి ఉంది.
అవును.
ఎందుకు అంటే ఇది మొత్తం ఇప్పుడు మీకు వచ్చిన ఈ కొకైన్ని డోసులుగా విభజిస్తే మొత్తం దేశంలో ఉన్న సగం మంది యువతని డ్రగ్స్కి బానిసలుగా చేయొచ్చు. అంత దారుణమైన పని ఇది. ఇంత దారుణమైన పని చేసినప్పుడు బ్రెజిల్ నుంచి తీసుకొని వచ్చారు. ఈ బ్రెజిల్ నుంచి తీసుకొని వచ్చేటప్పుడు మధ్యలో జర్మనీ పోర్టులోనే దీన్ని స్కాన్ చేసి కనుక్కున్నారు. కానీ ఈ ఆ జర్మనీ పోర్టు వాళ్ళు దీన్ని సీజ్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నది ఇది అనేది ట్రాక్ చేసుకోవాలి. అచ్చా, ఇది ఇండియాకి వెళ్తున్నది, ఇండియాలో ఎక్కడికి వెళ్తుంది, visakhapatnam వెళ్తున్నది. సో వాళ్ళు ఈ మొత్తాన్ని ట్రాక్ చేసి మూడో కంటి వాడికి తెలియకుండా ఇండియన్ గవర్నమెంట్కి చెప్పారు.
ఇంటర్పోల్ ద్వారా
ఇంటర్పోల్ ద్వారా ఇండియన్ గవర్నమెంట్కి సమాచారం ఇచ్చారు. అయ్యా, ఈ కంటైనర్లో ఈ కొకైన్ వస్తూ ఉన్నది, మీరు you take care of that అని. వాళ్ళు చాలా అద్భుతమైన స్కెచ్ వేసి వాళ్ళు ఏం చేశారంటే పోర్టులో రాగంగానే కంటైనర్ ఆగంగానే వచ్చి సీజ్ చేయలేదు. ఎవరైనా వచ్చి దాన్ని క్లెయిమ్ చేయాలి, ఇది నాదేని క్లెయిమ్ చేయాలి కదా.
ఇది నాది,
క్లెయిమ్ చేసే వరకు సిబిఐ వాళ్ళు ఆగి ఉన్నారు అక్కడ. ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చి ఇది మాది అన్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు. అంటే ఇంత పకడ్బందీగా దీన్ని స్కెచ్ చేశారు సిబిఐ వాళ్ళు, చేసి పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత వీళ్ళు ఎవరు అంటే వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనుషులు, విజయసాయి రెడ్డికి ఆప్తులు.
ఓకే,
విజయసాయి రెడ్డి అంటే సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్కి ఆ కంపెనీ అసలు వాళ్ళు ఒరిజినల్ వాళ్ళ చేతుల్లోనే ఉందా? దాన్ని ఇప్పుడు మనం మద్యం కంపెనీలు చూసాం కదా, ఎవడి పేరు మీద ఉన్నా కానీ వీళ్ళు టేక్ ఓవర్ చేసి నడుపుతున్నారు.
అవును,
అట్లా ఈ కంపెనీని కూడా నడుపుతున్నారా అనేది తెలియాలి, ఎవరు బాధ్యులు అనేది తెలియాలి. ఇవన్నీ తెలిసిన తర్వాత ఈ డ్రగ్ రాకెట్ వెనక ఎవరున్నారు అసలు? మీకు ఒక ఒక విషయం జగన్ గారు, ఒక గ్రాము అర గ్రాము సప్లై చేసే డ్రగ్ పెడ్లరే వాడు సస్తూ చెడుతూ చేస్తాడు వాడు. అంటే రకరకాల థ్రెట్స్లో ఉండి వాడు చేస్తాడు. ఇంత పెద్ద ఎత్తున కంటైనర్లు కంటైనర్లు దించాలి అంటే పవర్ఫుల్ ఇంటర్నేషనల్ మాఫియా ఉండాలి, లోకల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి, లోకల్ పోలీసులు కళ్ళు మూసుకోవాలి. అంటే బలమైన మీకు ఇన్ని ఇన్ని వందల వేల కిలోల కొకైన్ కొనాలి అంటే అది వాడేమో అప్పు ఇవ్వడు, నువ్వు cash down cash down వాడికి డబ్బులు కడితే నీకు నీకు ఇస్తాడు, సరుకు ఇస్తాడు.
Cash and carry.
అంటే ఎంత ఎన్ని లక్షల కోట్లు
సుమారు ఎంత ఉండొచ్చు అంటారు దీని యొక్క ధర?
చాలా. ఇప్పుడు ఏంటి అంటే, ఎందుకు అంటే ఇప్పుడు అది ఈ ఇనాక్టివేటెడ్ డ్రైడ్ ఈస్ట్లో కలిసి ఉన్నది, అందులో కొకైన్ ఉన్నది, హెరాయిన్ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. వీటిని సపరేట్ చేయాలి, ఎక్స్ట్రాక్ట్ చేయాలి.
ఎంత మొత్తంలో అసలు కొకైన్ కానీ హెరాయిన్ కానీ వస్తుంది?
ఆ హెరాయిన్ ఎంత ఉంది, కొకైన్ ఎంత ఉంది అనేది ఈ ఆక్వా ఫీడ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఆక్వా ఫీడ్లో వాడే ఇనాక్టివేటెడ్ డ్రైడ్ ఈస్ట్ నుంచి సపరేషన్ చేయాలి.
సపరేషన్ చేయాలి.
సపరేషన్ చేసిన తర్వాత ఇది ఎన్ని కిలోలు ఉంటుంది, ఇది ఎన్ని వేల కిలోలు ఉంటుంది అనేది తెలుస్తుంది. అప్పుడు కానీ వాల్యూ చెప్పలేం. ఇప్పుడు జరుగుతుంది ఆ ప్రాసెస్, ఎటు జరుగుతుంది, ఎటు చేస్తారు, ఎటు వదలరు. సిబిఐ చేతిలో ఉంది కాబట్టి ఎటు వదలరు. ఇప్పుడు దొంగ ఎవడు అంటే అసలు కింగ్ పిన్ ఎవడు? భారతదేశంలో ఇన్ని పోర్టులుంటే visakhapatnam పోర్టుకే ఎందుకు వచ్చింది? visakhapatnam పోర్టు నుంచి అసలు వాడు తీసుకొచ్చిన వాడేవాడు, ఆర్డర్ ఇచ్చిన వాడేవాడు, వాడికి డబ్బులు పే చేసిన వాడేవాడు, ఇవన్నీ తేల్తాయి. ప్రభుత్వం అంటే అధికారంలో ఉన్నవాడు చేయగలిగే పని తప్ప ఇండివిజువల్గా ఎవ్వడు ఇంత పెద్ద మొత్తంలో కొకైన్ని కానీ హెరాయిన్ని కానీ మనం దిగుమతి చేసుకుందామన్న ఆలోచన కూడా రాదు.
అదే చాలా సినిమాల్లో మనం చూస్తుంటాం, వాళ్ళు ఏదో బ్యాగుల్లోనో లేదంటే చిన్న ఒక ఒక చిన్న ట్రక్కులోనో ఒక వంద కిలోలో లేదా రెండు వందల కిలో, కానీ రెండు ఇరవై ఐదు వేల కిలోలు అంటే అసలు ఊహిస్తానికి కూడా ఇప్పటిదాకా ఎటువంటి సినిమాలో కూడా రాలేదు. సినిమాల్లో
అసలు వంద కిలోలేంటి జగన్ గారు, కిలో తేవాలంటే వాడికి వాడు కిలో తెస్తే వాడు కోటీశ్వరుడు, ఒక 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 ఇరవై ముప్పై కోట్లకు అమ్ముకుంటాడు వాడు. అందువల్ల ఇదేంటంటే మీకు అధికారంలో ఉన్న పార్టీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇది జరిగే పని కాదు. మీరు అక్కడ చూశారు కదా, మీరు అక్కడ చూసినప్పుడు లోకల్ పోలీసులకి ఏమి సంబంధం?
అవును,
వీళ్ళు వెళ్ళి హడావిడి చేయటం ఏంటి?
అసలు ఓపెన్ చేయనీయలేదు, చాలాసేపు దాన్ని అడ్డుకున్నారు అని చెప్పేసి కూడా అంటున్నారు.
ఇవన్నీ చేసి ఈ విధంగా చేసి ఆ తర్వాత మళ్ళీ పోలీసులు క్లారిఫికేషన్, మేమేం చేయలేదు, వాళ్ళు డాగ్ స్క్వాడ్ అడిగారు, మేము డాగ్ డాగ్ స్క్వాడ్ ఇవ్వటానికి మేము వెళ్ళాము అని చెప్పారు. చివరికి డాగ్ స్క్వాడ్ని వాడలేదు వాళ్ళు, ఎందుకంటే క్లెయిమ్ చేసిన వాడు వచ్చేసాడు కదా, వాడిని తీసుకున్నారు, వచ్చేసారు వీళ్ళు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా ఈ డ్రగ్ స్మగ్లర్లకి, డ్రగ్ మాఫియాకి సహాయం చేస్తున్నారా అనే ఒక అనుమానం వ్యక్తమవుతున్నది. వీటన్నిటితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చేసి, ఆయన చాలా ముఖ్యమైన విషయాలు తప్ప బయటికి చెప్పడు. ఏది బాబాయ్ మర్డర్ కేసుకు సంబంధించి ప్రతి వివరము ఆయన బయటికి చెప్పాడు.
అవును,
వైఎస్ వివేకానందరెడ్డికి రెండవ భార్య ఉండటం, ఆమె ఆస్తి క్లెయిమ్ చేయటం, ఆస్తి మార్పిడులు, ఇవన్నీ అటువంటి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పే వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి బయటికి వచ్చి ఈ డ్రగ్ కేసు గురించి చెప్తున్నాడు. Chandrababu నాయుడు జయించాడు, దగ్గుబాటి పురంధేశ్వరి జయించింది అని చెప్పి చెప్తున్నాడు. దగ్గుబాటి పురంధేశ్వరి జయించిందా, Chandrababu నాయుడు జయించాడు అనేది మొత్తం తేల తేలాలి కదా. తేలాలంటే నీ పోలీసులు వెళ్ళి ఎందుకు అడ్డుపడ్డారు? నిజంగా దగ్గుబాటి పురంధేశ్వరి Chandrababu నాయుడు చేయించుంటే నీ పోలీసులు ఎందుకు వెళ్ళి అడ్డుపడ్డారు?
ఆపాలని ఎందుకు చూశారు?
ఆపాలని, ఇన్వెస్టిగేషన్ ఆపాలని ఎందుకు చూశారు? తర్వాత వివరణ ఎందుకు ఇచ్చారు? పోలీసులు వివరణ ఎందుకు ఇచ్చారు? పోలీసులు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? పోలీసులు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? కేసు వీళ్ళకి సంబంధించింది కాదు కదా, సిబిఐకి సంబంధించింది కదా. ఇంటర్పోల్ నుంచి సమాచారం వస్తే సిబిఐ వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నది కదా. ఏపీ పోలీసులకి వీళ్ళెందుకు ఆపారు? ఆపిన దాని మీద వీళ్ళెందుకు వివరణ ఇచ్చారు? ఇవన్నీ కూడా మొత్తం నిజం నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది. దీనికి ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ వాళ్ళు వీళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు వాళ్ళు స్వతహాగా మేమే దిగుమతి చేసుకున్నామండి కొకైన్ అని చెప్తారా, లేదు మా చేత బలానా వాళ్ళు చేయించారు అని చెప్తారా అనేది ఇప్పుడు తేలాల్సిన విషయం. అట్లా చెప్తారా లేదా అనేది మనం వెయిట్ చేయాలి. మొత్తానికైతే మాత్రం సిబిఐ, కేంద్ర సంఘాల, కేంద్ర కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా మొత్తం కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఈ మొత్తం విషయాన్ని థరోగా కనుక దీన్ని డీల్ చేయకపోతే పెను ప్రమాదం. దేశంలో ఉన్న యువత మొత్తం మత్తులో మునిగిపోయేంత ప్రమాదం. ఈ డ్రగ్ మాఫియాని, డ్రగ్ ర్యాకెట్ని అరికట్టాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది.
సో చూద్దాం సార్, మొత్తానికి కేంద్ర బలగాలు కూడా దిగుతున్నాయి కాబట్టి సరైన చర్యలు తీసుకోవాలని ఒక ఈ జగన్ లాంటి ఒక సంబంధించినటువంటి ఒక వాళ్ళందరికీ కూడా చెక్ పెట్టాలని అయితే కోరుకుందాం. నమస్తే సార్.
నమస్తే.